అయితే పుణ్యగిరి కొండకి వెళ్ళడానికి టికెట్ అయితే తీసుకోవాలి. అక్కడ ఇదే ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి వెళ్ళాలి మనం కొండ పైకి అయితే టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడైతే ఒక గుడి కడుతున్నారు, ఇప్పుడే కడుతున్నారు. ఇది పూర్తిగా ఇంకా అవ్వలేదు, పెద్దదే గుడి. ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి పైన కొండ పైన. ఇది ఆంజనేయ గుడి ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తాం మనం. ఫ్రెండ్స్ ఇదే అండి మెయిన్ గేటు కొండకి వెళ్ళేది, ఇంకా గుడికి వెళ్ళేది కూడా. ఒకసారి చూడండి ఇక్కడ నుంచి. ఇక్కడ చూడండి, స్టార్టింగ్లోనే నేనైతే కర్ర పట్టుకున్నాను, ఎందుకంటే అది కోతుల కోసమే, మీదకి వచ్చేస్తాయి సరిగ్గా చూసుకోకపోతే. పుణ్యగిరి కొండకి వెళ్ళక ముందు అయితే వాటర్ ఫాల్ ఒకటి ఉందండి. ఇది దారగంగమ్మ అమ్మవారి లోయ అంట. వాటర్ ఫాల్ ఉంది కిందన, ఒకసారి చూద్దాం మనం. ఇక్కడైతే లోయ అయితే ఉందండి, కొంచెం జాగ్రత్తగా రండి ఒకసారి. ఇక్కడ చూడండి, దారగంగమ్మ తల్లి లోయల దగ్గర అయితే వచ్చాము. అదిగో అదే వాటర్ ఫాల్ అండి, కనిపిస్తుందా చూడండి ఒకసారి. ఇక్కడైతే వెళ్తున్నాను, ఎలా ఉందో చూద్దాం. ఇదే మన వాటర్ ఫాల్. పైకి ఎక్కుతున్నానండి వాటర్ ఫాల్ నుంచి. ఇంకా దారి ఉంటుందండి లోపల నుంచి పై నుంచి కిందకి దిగడానికి. నేనైతే పైకి ఇప్పుడు ప్రజెంట్ వెళ్తున్నాను. ఒకసారి రండి చూద్దాం ఎలా ఉందో. ఇక్కడైతే లోయలా ఉంది, పైనుంచి వాటర్ వస్తుంది. ఇక్కడ చూడండి పైనుంచి వాటర్ పడుతుంది. ఇక్కడ లోయ లాగా ఉంది, కిందన వెళ్ళొచ్చు అనమాట పైనుంచి. ఒకసారి రండి చూద్దాం. ఇదిగో మొత్తం వాటర్ పడుతుంది పైనుంచి. ఒకసారి చూడండి, పైనుంచి పడుతుంది మొత్తం. ఇక్కడైతే దారి ఉంది, కిందకి వెళ్ళడానికి దారి ఉంది. వాటర్ మాత్రం జారుగా ఉంటుంది. ఇక్కడైతే లోపలైతే వస్తాం, ఇక్కడ వాటర్ పైనుంచి వస్తుంది. ఏమండి ఇక్కడే దేవుడు ఉన్నారంటారు, అందరు నమ్ముతారు కూడా ఇక్కడనే. ఒకసారి చూడండి. ఇప్పుడు పైనుంచి కిందకైతే వెళ్తున్నాం, దారి ఉంది ఇక్కడ, వాటర్ పైనుంచి పడుతుంది. ఒకసారి చూడండి. ఇప్పుడు లోపల నుంచి అయితే బయటకు వస్తున్నాం చూడండి. ఒకసారి వాటర్ ఫుల్గా జారుగా ఉందండి ఇక్కడ. వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి. ఇక్కడ చూడండి పైనుంచి వాటర్ ఫాల్, ఇదే వాటర్ ఫాల్ అండి, పుణ్యగిరి వాటర్ ఫాల్ అంటారు దీన్నే. ఒకసారి వచ్చి ఎంజాయ్ చేయండి అందరూ. ఒకసారి పైన అయితే చూడండి, అక్కడ నుంచి పడుతుంది వాటర్ ఫుల్గా. వచ్చి ఎంజాయ్ చేయండి అందరూ. చాలా బాగా అయితే ఉంది చూడటానికి, అందంగా ఉంది.
ఇది అండి ఎస్కోట దగ్గర ఉన్న పుణ్యగిరి వాటర్ ఫాల్. ఇది కోటిలింగాలు అంటారు దీన్నే. చూడండి, బాగా చూడండి, బాగుంటుంది. ఎప్పుడైనా వస్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాను. ఓకే అండి, ఇక్కడ చూడండి వాటర్ ఎంత బాగా పడుతుందో. ఇక్కడ నాచు అయితే ఉందండి, ఇప్పుడే గట్టిగా దెబ్బ పడి తగిలింది నాకు. ఇక్కడ చూడండి, బాగా జాగ్రత్తగా రండి, ఇక్కడ నాచు ఉంది, బాగా జారుతుంది కూడా. ఇక్కడైతే వాటర్ ఉంది, ఇదిగో వాటర్ పైనుంచి వస్తుంది. ఇది చూడడానికి అయితే చాలా బాగుందండి. ఇది చూడండి, నేచురల్గా ఏర్పడింది, నాచుతో ఉంది మొత్తం. కోటిలింగాలు అంటారు దీన్నే. చూడు, ముట్టి చూస్తున్నాను నేనైతే. ఇదే అయితే అండి, మెట్ల మీద నుంచి పైకి వెళ్తున్నాం. ఇంకా ఇంకా గుడి ఉంటుంది పైన. ఇది మొత్తం కొండలే మొత్తం. ఇటు చుట్టుపక్కల చూడండి ఒకసారి, వర్షం గట్టిగా పడుతుంది. ఈ పైన అయితే వచ్చామండి, త్రినాథ గృహ అని ఉంది. లోపల ఏముందో చూద్దాం రండి. అయితే లోపలికి వచ్చాము, త్రినాథుడు ఉన్నాడు చూడండి ఒకసారి దేవుడు. ఇక్కడైతే చెప్పులు లేకుండా రావాలండి, ఇప్పేసి ఇక్కడ దండం పెట్టుకుందాం. ఇక్కడైతే పైన వచ్చాం, గుడి దగ్గర వచ్చాం. పుట్టుదార అంటే ఇక్కడ స్నానం చేసి గుడికి లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే స్నానం చేసే ప్రదేశం చూపెడతాను. వాటర్ వస్తుంది పైనుంచి చూడండి ఒకసారి. ఇక్కడైతే స్నానం చేసి వెళ్ళాలి ఎవరైనా సరే వచ్చిన వాళ్ళంతా గుడి లోపలికి. ఇక్కడైతే స్త్రీలైనా బాయ్స్ అయినా సరే బట్టలు మార్చుకోవడానికి వీలుగా గది ఒకటి నిర్మించారు. ఇక్కడ స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి కానీ ఇక్కడ ఇది యూజ్ అవుతుంది. దీని నుంచి బట్టలు మార్చుకొని లోపలికి వెళ్ళండి ఎవరైనా సరే. ఇక్కడైతే గుడికి వచ్చామండి, దర్శనం కూడా అయిపోయింది బాగానే. ఇక్కడైతే చాలా బాగుంది లొకేషన్ అన్నీ చూడడానికి. ఒకటే గుడి కొండ పైన అయితే ఉందండి ఇది. అటు చూడండి ఒకసారి లొకేషన్ ఎలా కనిపిస్తుంది. ఇక్కడైతే గుడి పైన వస్తాము. ఇక్కడ అన్నదాతలు ముందు పెట్టేవాళ్ళు, ఇప్పుడు రావట్లేదు జనాలు అంతగా. ఇక్కడైతే ముందైతే భోజనాలు గట్రా అన్నీ తీసుకొచ్చి తినడానికి కూడా, అన్నదానాలు చేయడానికి కూడా బాగుండేది ప్లేస్. ఇక్కడే చేసేవాళ్ళు అందరూ. ఇక్కడైతే పైన గుడిలో వచ్చామండి. పైన గుడి చూడండి ఒకసారి ఎలా కనిపిస్తుందో పైనుంచి. ఇక్కడైతే పైన వచ్చాము. చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్క్ లాగా ఉండింది ముందు అయితే, ఇప్పుడు అయితే మూసేశారు ప్రస్తుతానికి. ఇక్కడ ఇంకా బాగా చేస్తే బాగుంటుంది. ఇక్కడైతే చూడండి ఉయ్యాల ఉయ్యాల ఉంది. ఒకసారి ఊగి చూద్దాం ఎలా ఉందో. బాగా పాడైపోయిందండి ఇది, పడితే ఓకే సెట్ అయిపోద్ది. ఇక్కడైతే చూడండి గుడి నుంచి వస్తాం, వ్యూ పాయింట్ ఇది అండి. ఇక్కడ చూడడానికి ఎంత అందంగా ఉందో, సిటీ మొత్తం కనిపిస్తుంది. చూడండి ఒకసారి ఎస్కోట మొత్తం.
గుడి నుంచి అయితే బయలుదేరిపోయాము. అయిపోయింది దర్శనం మొత్తం. గట్టిగా వర్షం అయితే వస్తుందండి ఇప్పుడు. ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి ఏదో మెట్లు ఉందండి. పైన ఏముంది కూడా తెలియదు నాకు, కానీ వెళ్తున్నాము. ఏముందో చూద్దాం ఒకసారి. ఇక్కడ పైన అయితే వస్తాము, ఏం లేదండి, మొత్తం కొండలు ఉన్నాయి, కుప్పలు ఉన్నాయి. పైన అయితే ఏదో దారి ఉంది, మనకు తెలియదు అది ఎటు వెళ్తామో. వద్దు, అలాంటి ప్రయత్నాలు కూడా చేయకూడదు మనం. అసలు వర్షం ఫుల్గా పడుతుంది, ఇలాంటి టైంలో వెళ్ళిపోవడం బెటర్ ఇక్కడ నుంచి.